Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
గత రెండు మూడు రోజులుగా తెలంగాణ ప్రాంతంలో అక్కడక్కడ భూకంపాలు వస్తాయని ఒక సంస్థ వెల్లడించిన ఒక సర్వే స్థానిక ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తుంది. అయితే నిజంగా తెలంగాణ ప్రాంతంలోని హైదరాబాద్ కావచ్చు, రామగుండం కావచ్చు, వరంగల్ కావచ్చు, నల్లగొండ కావచ్చు, ఇలా ఈ ప్రాంతాలను బట్టి భూకంపం వస్తుంది ఫలానా టైం కని ఏమైనా ఎక్స్పెక్ట్ చేయగలుగుతామా అసలు? అంటే అలాంటి సంస్థలు లేదంటే ఎపిక్ సంస్థ ఇప్పుడు ఏదైతే ట్రెండింగ్లో ఉందో, అంటే ప్రజలంతా భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి ఉంది. ఈ ఎపిక్ సంస్థ ఇచ్చిన ఈ యొక్క సర్వేను నమ్మొచ్చా? వీటన్నిటి మీద అసలు ఆ భూకంపాలు వచ్చే అవకాశాలు మన ప్రాంతంలో ఉన్నాయా? వీటన్నిటిపైన మాట్లాడేందుకు సిఎంఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి సంబంధించిన assistant professor doctor Praveen Reddy గారు ఉన్నారు. కొంచెం మాట్లాడదాం. అంటే ఈ భూకంపాలు ఎందుకు సంభవిస్తాయి, వీరు దీనిపైన రీసెర్చ్ చేస్తూ ఉంటారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
మనం నాలుగైదు రోజులుగా చూస్తున్నాం సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. రామగుండం కావచ్చు, వరంగల్ కావచ్చు, హైదరాబాద్, ఈ మూడు ప్రాంతాలను భూకంపం వణికించేస్తుంది, లేదంటే ఇక్కడున్న ప్రజలు ముఖ్యంగా ప్యానిక్ అవుతున్న పరిస్థితి. నిజానికి ఈ సంస్థ ఇచ్చిన ఈ సర్వే దీన్ని నమ్మొచ్చు అంటారా? అసలు ఇది నిజ వాస్తవమేనా? అలా సర్వే చేయ చేయొచ్చా?
ముందుగా చూసుకున్నట్లయితే ఈ సంస్థ మనకి ఏదైతే ఉందో EPIC earthquake research and analysis అనే సంస్థ, ఇది ప్రైవేట్ సంస్థ. మనకు మన దగ్గర ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ కింద రెండు సంస్థలు ఉన్నాయి. ఒకటి N G R I National Geophysical Research Institute, next National Centre for Seismology. ఈ రెండు సంస్థలు కూడా గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో పనిచేస్తున్నవి. ఈ రెండు తెలుగు మనకు తెలుగు రాష్ట్రాలకు మొత్తానికి కూడా N G R I Uppal National Geophysical Research Institute ఉప్పల్లో ఎప్పటికీ మానిటరింగ్ చేస్తుంటారు. తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎప్పుడెప్పుడు ఎర్త్క్వేక్స్ వచ్చే ఛాన్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడ ఏ జోన్స్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి ఎప్పటికప్పుడు అనాలిసిస్ చేస్తూనే ఉంటారు. బట్ ఇక్కడ ఇచ్చిన మన సంస్థ అనేది ప్రైవేట్ సంస్థ. ఈ ప్రైవేట్ సంస్థని ప్రామాణికంగా తీసుకొని మనకు దీన్ని మనకి ఇక్కడ ఎర్త్క్వేక్స్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి చెప్పండి. ఒకవేళ చెప్పినా మనం నమ్మి దాని మీద ప్యానిక్ అయ్యి భయపడ భయభ్రాంతులకు గురాల్సిన అవసరం లేదు. సెకండ్ థింగ్ ఏంటంటే మనది హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ రెండు తెలుగు స్టేట్లు మొత్తం కూడా మనకు ఉన్న ఐదు జోన్లు ఇండియాని మొత్తాన్ని మనకు ఎర్త్క్వేక్స్ జోన్స్లో ఐదు జోన్లుగా డివైడ్ చేయడం జరిగింది.
అంటే దేశం మొత్తంలో ఎర్త్ క్వేక్కి సంబంధించి
సో దేశం మొత్తాన్ని ఐదు ఎర్త్క్వేక్స్ జోన్స్ని ఐదు జోన్స్ లాగా డివైడ్ చేయడం జరిగింది.
ఓకే
ఈ ఐదు జోన్లలో కూడా మనకు హైదరాబాద్ అయితేనేమో జోన్ టూలో ఉంది. సో ఇక్కడ జోన్ వన్ అంటేనేమో వెరీ లెస్ అమౌంట్, అంటే ఒకవేళ ఎర్త్క్వేక్స్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటేనేమో జోన్ వన్ కింద కన్సిడర్ చేస్తాము.
తక్కువ
జోన్ ఫైవ్ అంటేనేమో ఎక్కువ ఛాన్సెస్ ఉండే అవకాశాలు.
ఛాన్సెస్ ఉండే అవకాశాలు.
సో ఎక్కువ ఉండే ఎక్కువ వచ్చే ఛాన్సెస్ మొత్తం కూడా మనకు నార్త్ ఈస్టర్న్ రీజన్లో Himalayas, foothills of Himalayas as well as మనకి ఇక్కడ ఈస్టర్న్ స్టేట్స్ అస్సాం, మేఘాలయ, త్రిపుర ఇలాంటి రాష్ట్రాల్లో కూడా మనకు జోన్ ఫైవ్ కింద కన్సిడర్ చేసింది. సో మనకి ఇక్కడ తెలంగాణ కానీ లేదంటే ఇప్పుడు మనం పర్టికులర్గా చెప్పుకునే రామగుండం ఏరియా కానీ ఇది జోన్ టూ జోన్ త్రీ కింద కన్సిడర్ చేస్తాం. సో జోన్ త్రీ కింద మనకు గోదావరి పరివాహక ప్రాంతాలు, ఆ గోదావరి రీజియన్ మొత్తాన్ని కూడా జోన్ త్రీ కింద కన్సిడర్ చేస్తాము.
ఓకే
హైదరాబాద్ కానీ రిమైనింగ్ స్టేట్ రిమైనింగ్ డిస్టిక్లు అన్నీ కూడా మనకు జోన్ టూ కింద కన్సిడర్ చేస్తాం. సో ఇక్కడ జోన్ టూ జోన్ త్రీ కింద వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువ ఉంటవి. సో ఒకవేళ వచ్చినా కూడా తక్కువ మ్యాగ్నిట్యూడ్. మనకు గత నాలుగు నెలల కింద ములుగు డిస్టిక్లో డిసెంబర్ twenty seven morning seven seven థర్టీకి ఆ ప్రాంతంలో వచ్చింది. సో అది రెక్టార్ స్కేల్ మీద మనకు ఫైవ్ పాయింట్ త్రీగా రికార్డ్ అయింది. సో ఫైవ్ పాయింట్ త్రీగా రికార్డ్ అయినప్పటికీ కూడా మనకు ప్రాణ ఆస్తి నష్టాలు ఎప్పుడు కూడా జరగలేదు ఆ రోజు.
అవును, ఫైవ్ పాయింట్ త్రీ.
ఆ రోజైనా కానీ ఇంతకుముందు మనకు వచ్చిన సందర్భాల్లో ఎప్పుడు కూడా తెలంగాణలో అయితే ఎస్పెషల్గా ప్రాణ ఆస్తి నష్టాలు ఎక్కడ కూడా జరగలేదు. ఎందుకంటే ఇక్కడ మ్యాగ్నిట్యూడ్ అనేది చాలా తక్కువ. సో ఇదంతా మనకు ఈ ఇక్కడ ఈ ఫైవ్ పాయింట్ త్రీ అనేది మనకి ఎప్పుడైతే ఏదైతే వచ్చిందో అది నార్త్ ఈస్టర్న్ జోన్లో వాళ్ళ కామన్. అది ఈ ఫైవ్ పాయింట్ త్రీ అనేది రెగ్యులర్గా రెండు మూడు సార్లు వచ్చిపోతుంటుంది డేలో. సో అక్కడ కూడా ప్రాణ ఆస్తి నష్టాలు ఏం జరగవు. సో ఇప్పుడు ఒకవేళ మనకు ఈ రామగుండం ఏరియాలో వచ్చిన వస్తుంది అని చెప్పిన వచ్చినా కూడా మనకు ప్రాణ ఆస్తి నష్టాలు జరిగేంత సందర్భం అయితే లేదు.
అంటే ఒకవేళ మీ అంచనా, అంటే మీరు మీరు రీసెర్చ్ చేసిన దాన్ని బట్టి ఒకవేళ రామగుండం ప్రాంతం కావచ్చు, ఈ ఎపిక్ సంస్థ ఇచ్చిన దాన్ని ఒకవేళ పరిగణలోకి కనుక తీసుకుంటే ఏ రేంజ్లో వచ్చే అవకాశం ఉంటుంది?
అదే ఒకవేళ మన
మీరు ఇప్పుడు అన్నారు zone one to zone five అని, మన జోన్ ఫైవ్ అంటున్నారు, జోన్ one అంటున్నారు, zone three, zone two zone three అంటే ఎంతవరకు దీని ప్రమాదం ఉండే అవకాశం ఉంటుంది?
zone zone two zone three ప్రమాదం అంటే మనకి ఇక్కడ మనకి రెక్టార్ స్కేల్ మీద దీని మ్యాగ్నిట్యూడ్ అనేది వన్ టు టెన్ డివై డివిజన్స్ లాగా డివైడ్ చేస్తాం. సో ఇక్కడ ఎంతైతే ఆ తీవ్రతను బట్టి టెన్ డివిజన్స్ లాగా డివైడ్ చేశాం.
ఓకే,
సో ఇక్కడ ఒకటి నుంచి త్రీ పాయింట్ ఫైవ్ వరకు కూడా మనకు ఎర్త్ క్వేక్ వచ్చినా జస్ట్ మనం అబ్జర్వ్ కూడా చేయలేం. సో దాని మ్యాగ్నిట్యూడ్ అనేది త్రీ పాయింట్ ఫైవ్ వరకు ఉంటే దాన్ని అబ్జర్వ్ కూడా చేయలేం. ఏదైతే మ్యాగ్నిట్యూడ్ అనేది త్రీ పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటుందో జస్ట్ మనకు విండోలు కానీ కిటికీలు దర్వాజాలు ఇవి కొంచెం అటు ఇటు షేక్ అయినట్టు ఉంటుంది.
అచ్చా,
సో ఫైవ్ పాయింట్ ఫైవ్ నుంచి సెవెన్ వరకు వస్తే కొంచెం మ్యాగ్నిట్యూడ్ ఎక్కువ ఉన్నప్పుడు చిన్న చిన్న బిల్డింగ్స్ కానీ అంటే వీక్ బిల్డింగ్స్ కానీ పాత బిల్డింగ్స్ కానీ కొలాప్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో సెవెన్ కంటే ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం ప్రాణాస్తి నష్టం ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. మనం నిన్న మొన్న లాస్ట్ గత పదిహేను రోజుల కింద ఏది మయన్మార్ బ్యాంకాంగ్లో కూడా మార్చి ట్వంటీ ఎయిత్ రోజు సెవెన్ పాయింట్ త్రీ మ్యాగ్నిట్యూడ్ వచ్చింది.
అవును
సో అక్కడ
అవును అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ కూడా మయన్మార్లో అక్కడ బూట్ ఆ దేశాల్లో వచ్చిన వాటిని చూసి ప్రజలు ఇక్కడ అంటే ఆ రేంజ్లో ఇక్కడ వస్తుందేమో అనే ఒక భయభ్రాంతులకు గురయ్యే అవకాశం ఉంది కదా, అందుకోసం అని
బ్యాంకాక్. సో ఇక్కడ మనకు అలాంటి సిచ్యువేషన్ అయితే ఏం లేదు. ఎందుకంటే ఆ రీజియన్ మొత్తం కూడా మనకు ఏషియన్ ప్లేట్ అనేది ఇండియన్ ప్లేట్ అనేది ఏషియన్ ప్లేట్ కొలైన కొలైడ్ అయినప్పుడు హిమాలయాస్ అనేది ఫామ్ అయింది. సో అది మొత్తం కూడా కొలీజన్ వల్ల ఉంది. అంటే రెండు కాంటినెంట్స్ కొలీడ్ కొలైడ్ కావడం వల్ల అక్కడ మనకి ఎప్పటికీ అదంతా వీక్ జోన్ లాగా మారి ఎప్పటికీ భూకంపాలు వచ్చే అవకాశం ఉంటుంది.
అవకాశాలు ఉంటాయి.
ఈ హిమాలయాస్ కానీ మయన్మార్ కానీ బ్యాంకాక్ కానీ నేపాల్ కానీ so some parts of China, so ఆ పర్టికులర్ రీజన్స్లో ఎప్పటికీ వస్తూనే ఉంటాయి.
Okay,
సో ఎక్కువ మ్యాగ్నిట్యూడ్తో కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే,
బట్ తెలంగాణ వచ్చేసరికి మనకు ఆ ప్లేట్ టెక్టానిక్స్ ఆ హిమాలయాస్తో కంపేర్ చేసినప్పుడు మనం చాలా డిస్టెన్స్లో ఉంటాము, చాలా దూరంలో ఉంటాం కాబట్టి ఇక్కడ చాలా చాలా తక్కువ కేసెస్.
అవును, చాలా దూరంలో ఉంది.
సో చాలా తక్కువ కేసెస్. ఇక్కడ ఉన్న మన రాక్ టెరైన్ కూడా హైదరాబాద్ కానీ ఎంటైర్ తెలంగాణలో హార్డ్ రాక్స్ ఎక్కువ ఉంటాయి, అంటే గ్రనైట్స్ ఎక్కువ ఉంటాయి. సో ఇలాంటి ఏరియాల్లో కొంచెం తక్కువ సందర్భాలు ఉంటాయి.
అవును, గ్రానైట్స్.
ఎక్కడైతే వీక్ జోన్స్ ఉంటాయో, లూజ్ సాయిల్స్ ఉంటాయో అక్కడ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ రామగుండం ఏరియాలో కూడా వాళ్ళు చెప్పడానికి సర్వే చెప్పడానికి అంటే మనకు జస్ట్ వాళ్ళు ట్వీట్ మాత్రమే చేసారు, దానికి గల కారణాలు ఏం చెప్పలేదు, ఎందుకు వస్తుంది అనేది మాత్రం ఏం చెప్పలేదు. వస్తుంది ఈ వన్ వీక్లో వచ్చే అవకాశం ఉంటుంది, సెవెంటీన్త్ లోపు ట్వంటీ లోపు వచ్చే అవకాశం ఉంది అన్నారు. కానీ దానికి గల కారణాలు అడిగి అంటే వాళ్ళు కూడా ఏమి అనౌన్స్ చేయలేదు.
ఓకే.
సో ఓన్లీ వస్తుంది అని చెప్తే మనకు అంటే చాలామంది చెప్తుంటారు. సో దాన్ని ప్రామాణికంగా తీసుకొని మనం భయభ్రాంతులకు గురై ఏదో వస్తుంది, ఏదో ప్రాణ ఆస్తి నష్టం జరగవచ్చేమో, మనం దూరంగా ఉండాలి, అలాంటివి అయితే ఏమీ ఉండదు.
అంటే ఇప్పటివరకు అధికారిక సంస్థలు ఏవి కూడా ప్రకటించలేదు ఇందుకు సంబంధించి.
అవును, ఏ ఏ సంస్థ కూడా మనకు ఎన్జిఆర్ఐ కానీ నేషనల్ లెవెల్లో మనకు National Centre for Seismology department కానీ ఇప్పటివరకు అనౌన్స్ చేయడం జరుగుతుంది, ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు.
అంటే మొత్తానికైతే ఈ ప్రాంతాల ప్రజలు ఎవరైతే హైదరాబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, రామగుండం, ఈ మూడు ప్రాంతాల ప్రజలు పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదంట.
అవసరమైతే అస్సలు లేదు. ఎస్పెషల్గా వచ్చిన ఒకవేళ మ్యాగ్నిట్యూడ్ చాలా తక్కువ, వెరీ వెరీ లెస్తోనే వస్తుంది.
తీవ్రత
ఇంతకుముందు మనకు గత డిసెంబర్లో ఏదైతే వచ్చిందో ఫైవ్ పాయింట్ త్రీతోని అంత తీవ్రతతోనే ఒకవేళ వచ్చినా కూడా మనకు ప్రాణ ఆస్తి నష్టాలు మాత్రం ఎలాంటివి జరగవు.
పెద్ద సమస్య. రైట్.
సో అది అది ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకు five point three five point five వరకు కూడా పెద్దగా ఆ ప్రాణ ఆస్తి నష్టాలు జరగవు. ఒకవేళ ఆ సందర్భంలో అంటే ఆ పర్టికులర్ రీజన్లో రావడానికి గల కారణాలు నా అనాలిసిస్ ప్రకారం ఏంటంటే అక్కడ మైనింగ్ యాక్టివిటీస్, మనకు కోల్ కోల్ బెల్ట్ ఎక్కువ ఉంది. ఆ గోదావరి పరివాహక ప్రాంతాల్లో కోల్ బెల్ట్ ఎక్కువ ఉంది, మైనింగ్ ఎక్కువ జరుగుతుంది, ఓపెన్ కాస్ట్ కానీ అండర్ గ్రౌండ్ మైనింగ్ కానీ. నెక్స్ట్ రీసెంట్గా మనకు లాస్ట్ గత పది పదిహేను సంవత్సరాల నుంచి water extraction, ground water extraction అనేది ఎక్కువ చేస్తున్నాం. నెంబర్ ఆఫ్ బోర్వెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతున్నాయి. వీటి వల్ల మనకు కొంచెం very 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 less మ్యాగ్నిట్యూడ్తో వచ్చే అవకాశం ఉంటుంది. ఒకటి mining activities, over exploitation of water, number of borewells usage.
water Okay
So ఈ వీటి మూడు రీజన్ల వల్ల కూడా తెలంగాణలో మనకు వచ్చే అవకాశం కొంచెం అది ఫైవ్ కానీ ఫైవ్ పాయింట్ ఫైవ్ కానీ five point three ఫైవ్ లోపు వచ్చే అవకాశం ఉంటుంది.
ఉంటుంది five point five లోపు. అచ్చా,
బట్ దానివల్ల ప్రాణ ఆస్తి నష్టాలు మాత్రం మనకి ఏం జరగవు.
అంటే మొన్న మొన్న మయన్మార్ లాంటి సిచ్యువేషన్ మన తెలంగాణ ప్రాంతాల్లో అసంభవం.
ఇక్కడ మనకు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ అలాంటి సందర్భం అలాంటి అసలు అసంభవం.
రైట్.
ఓన్లీ మనకు foot hills of the Himalayas కానీ ఇటు పోతే రాన్ ఆఫ్ కచ్ గుజరాత్లో ఈ పర్టికులర్ రీజన్లో సెవెన్ కంటే ఎక్కువ తీవ్రత వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే,
సో లేదంటే ఈస్టర్న్ స్టేట్స్ అస్సాం, మేఘాలయ, త్రిపుర ఆ పర్టికులర్ రీజన్స్లో వచ్చే అవకాశం ఉంటుంది. కానీ తెలంగాణకు మాత్రం ఫ్యూచర్లో కూడా వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువ.
తక్కువ. Okay, right. అంటే ఒక టూ త్రీ డేస్ నుంచి సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం, ఈ యొక్క ఎపిక్ సంస్థ ఏదైతే ట్వీట్ చేసిందో, ఎక్స్లో పోస్ట్ చేసిందో, రామగుండం కావచ్చు, వరంగల్ కావచ్చు, హైదరాబాద్ ప్రాంతంలో యొక్క భూకంపాల తీవ్రత ఉంది, భూకంపాలు వస్తాయి, ఇక్కడ ప్రజలు జాగ్రత్తగా ఉండాలని ఏదైతే చెప్పిందో దాన్ని ఎంతవరకు అంటే నమ్మాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గవర్నమెంట్ సంస్థలు ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి వీటిని అంచనా వేయడానికి అవి ఎలాంటి అధికారికంగా ప్రకటన చేయలేదు. ఏదో ఎపిక్ సంస్థ అదేదో ఎక్స్లో పోస్ట్ చేసినంత మాత్రాన ఇక్కడ ఏదో పెద్దగా భూకంపం వచ్చి ఏదో మయన్మార్ లాంటి నష్టం ఇక్కడ జరుగుతుందనే అలాంటి ఆలోచన అయితే ప్రజలందరూ తీసేయాలని చెప్తున్నారు. మరోవైపు ఈ ప్రాంతాల్లో భూకంపాలు వచ్చినా five point three five point four తీవ్రత మాత్రమే ఉంటుంది రెక్టర్ స్కేల్ పైన. అది కేవలం ఒక పెద్ద గాలిలాగా వచ్చి చిన్న కుదుపులాగా జరుగుద్దే తప్ప అంత పెద్ద స్థాయిలో తీవ్ర ప్రమాదం ఏమీ ఉండదని మాత్రం ప్రవీణ్ గారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.